సార్.
ఏమిటయ్యా?
నాకు
ఏమిటయ్యా నీకు ఒంట్లో బాలేదా?
అబే లక్షణంగా ఉన్నానండి. సాయంకాలం కొంచెం అర్జెంటుగా పనుంది, ఎర్లీగా బయటకు వెళ్ళిపోవడానికి పర్మిషన్.
ఏమిటయ్యా కుర్రవాడివి, ఆఫీస్ టైంలో ఎర్లీగా బయటకు వెళ్ళాలంటున్నావు? ఏ అమ్మాయి మీద నాకు కనబడిందా?
అబే కన్ను పడలేదు కాలు పడలేదు సార్. మా స్నేహితుడు ఒకడు గోడ మీద ఉన్న సినిమా పోస్టర్లు చూస్తూ లారీని గుద్దేశాడండి.
అరే రే.
అవునండి, చావు బ్రతుకులు ఆసుపత్రిలో చేరి ఆ సినిమా పేరు కలవరిస్తున్నాడంట. ఒకసారి వెళ్ళి చూడాలి. Hello
Hello, Dhanalakshmi agencies?
yes madam.
Proprietor Koteswararao గారికి ఒకసారి ఇవ్వండి.
1 minute please. Sir మీకు ఫోన్.
Yes, Koteswararao speaking.
Daddy, నేను సీతను మాట్లాడుతున్నాను. ఇవాళ సాయంకాలం 5 గంటలకి మా ఫ్రెండ్ కోసం హోటల్ అట్లాంటిక్ వెళ్ళాలి.
అందుకని కారు కావాలంటావమ్మా?
మన చిన్న కారులో వెళ్తే ఇన్సల్ట్. పెద్ద కారు షెడ్ లో ఉంది కనుక ఎవరిదైనా ఫ్రెండ్ కారులో వెళ్ళి డ్రాప్ అవుతాను. కానీ రావడానికి మాత్రం వేరే కారు కావాలి.
అలాగేనమ్మా, 6 గంటలకల్లా కారు నీకు అక్కడ ఉంటుంది.
Thank you daddy.
ఏమిటి సార్, ఎవరికైనా కారు పంపించాలా?
ఏమిటోనయ్యా, ఈ రోజుల్లో ఆడపిల్లల పద్ధతి మనకి ఏం అర్థం కావట్లేదు. చిన్నదో పెద్దదో కారు మనం అడ్జస్ట్ అవుతున్నామా, వాళ్ళు మాత్రం అడ్జస్ట్ కావటం లేదు. సరేనయ్యా, నీ ఫ్రెండ్ని చూడడానికి నీ పర్మిషన్ ఇస్తున్నాను.
Thank you sir.
ఆ పనిలో పని ఆ ఫ్రెండ్ని సినిమాలు చూడమని కానీ రోడ్డు మధ్యలో నిలబడి పోస్టర్స్ మాత్రం చూడవద్దని చెప్పు.
మనం చెప్పక్కర్లేదండి, ఈ పాటికి వెధవకు బుద్ధొచ్చే ఉంటుంది. వస్తాను సార్.
డ్రైవర్, కార్ తీసుకెళ్ళిపో. లతకు thanks చెప్పు.
అలాగేనమ్మా.
ఆంటీ ఆంటీ, ఈ హోటల్లో నేను బోల్డ్ తింటాను. కారు దిగేవో లేదో అప్పుడే ఆరంభించావు నీ తిండి కూడా. పదా.
Hello Sita, welcome welcome. నీకోసం 10 నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇదే లండన్లో అయితే నిమిషానికి 100 పౌండ్లు విలువ ఉంది. అంటే 1000 పౌండ్లు వేస్ట్ చేసామన్నమాట. మందంతా ఫారెన్ పంక్చువాలిటీ.
I'm sorry, సమయానికి మా కారు లేకపోవడం వల్ల మా ఫ్రెండ్ కారులో రావాల్సి వచ్చింది. నాతో పాటు నా ఫ్రెండ్ తమ్ముడు బుజ్జి వస్తానంటే తీసుకొచ్చాను.
అబ్బాయి అమ్మాయి ముచ్చటగా కలుసుకునేటప్పుడు మధ్యలో ఈ బుజ్జీలు బజ్జీలు ఎందుకండి?
వస్తానంటే రావద్దనటం బాగుండదని తీసుకొచ్చాను.
<laughs> కమాన్ కమాన్ కమాన్. సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను. కాకపోతే ఇది మా చిన్ననాటి స్నేహితుడిది, వాడు ఫీల్ అవుతాడు రాకపోతే.
Excuse me sir.
Hello mister James.
Sorry sir, నా పేరు జేమ్స్ కాదు.
ఫేస్ చూస్తే అలా అనిపించింది. మీ పర్ఫెక్ట్ రాలేదా?
ఈ పూట రాలేదు సార్.
రాస్కెల్, వాడికి బద్ధకం మరీ ఎక్కువ. చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చేవాడు కాదు. ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట. It's all right.
Me order ఏమిటి సార్?
ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టఫ్ అంటే నాకు ఇష్టం ఉండదు. ఓ స్పెషల్ టీ తెచ్చిపెట్టు నాకు.
Okay sir.
What about you? You order something?
మీరు టీ తీసుకునేవాళ్ళు, నేను మాత్రం తిండిపోతాను అనుకుంటున్నారా? నాకేం అక్కర్లేదు, టీ ఆర్డర్ చేయండి.
అమ్మయ్యా, బ్రతికానరా దేవుడా. అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయనుకుంటున్నాను.
నీకేం కావాలి బుజ్జి?
చిన్నపిల్లలు ఏం తింటారు? అతను కూడా టీ చేద్దాం. 3 టీ.
నో అంకుల్, నేను బాగా తింటాను.
హోటల్లో కనపడిందల్లా తింటే ఆరోగ్యం పాడైపోతుంది.
పాడైతే డాక్టర్లు ఉన్నారుగా, నేను తినడం తింటాను.
పోన్లేండి, తనకేం కావాలో ఆర్డర్ చేయండి.
ఓకే.
ఆర్డర్ చేయ బుజ్జి.
Chicken fry, mutton fry, tandoori chicken, Chinese noodles, ginger prawns, chicken roast, అన్నీ తింటా.
సరే, ఇంకా ఇంకా ఇంకా
ఊరికే తమాషా కట్టున్నాడు, తమాషా.
కాదండి, వీళ్ళింట్లో ఇతనే కొద్దిగా heavy weight.
What man, అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటాను.
sir ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. ఇంకా ఏం కావాలి బాబు?
మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు? చెప్పిన మట్టు పట్టరా వెళ్ళు.
అంకుల్ అంకుల్ అన్నీ తినేసి ఫుడ్డింగ్ తిని చివర్లో ఐస్ క్రీమ్ కూడా తింటా.
స్పూన్లు, ప్లేట్లు, టేబుల్స్ తినవా?
ఆరగో, లేకపోతే అవి కూడా తింటా.
ఈ కుర్రాడు భలే జోక్ చేస్తాడు.
జోకులంటే గుర్తొచ్చింది, కేకులు కూడా తింటా.
ఇంకేమన్నా అంటే ఇంకేం తింటానంటాడు. నువ్వు వెళ్ళవయ్యో. తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడొకడు నా ప్రాణానికి. వీడికే బిల్లు 200 అయ్యేటట్టుంది నా కర్మ.
ఏమిటి కృష్ణ గారు అలా ఆలోచిస్తున్నారు?
అబే ఏం లేదు, ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతగా వస్తుంది.
కమన్ బుజ్జి.
అరే రే పడ్డావా?
బుజ్జి
దెబ్బ తగిలిందా?
అబ్బే, మనం బీచ్కి వెళ్ళి మిరపకాయ బజ్జీలు వేరుశనక్కాయలు తిందామా?
వద్దమ్మా, అంకుల్కి అర్జెంట్ పని ఉందట, వెళ్ళాలి.
అంతేకాదు, ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబులాగా డామని పేలిపోతుంది.
అవును, మీ కారు ఏది?
అది చాలా పెద్ద కారు కదా, ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్లో పెట్టొచ్చాను.
ఓహో, మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటా అన్నారు, మీరు వెళ్ళండి.
ఇంతకీ మీ ఇద్దరు ఎలా వెళ్తారు? ఓకే,
ఎందుకంటే మన అంకుల్తో పెద్ద కారు వెళ్దాం.
నిన్ను చంపినా పాపం లేదు, పుణ్యం తప్ప. నా కారులో మిమ్మల్ని తీసుకెళ్ళాను అనుకో, పాపం వాళ్ళ డాడీ వచ్చి మీకోసం వెయిట్ చేస్తారు కదా.
You are correct.
Exactly. వస్తాను సీత, bye.
Bye
Okay uncle, మళ్ళీ కలిసినప్పుడు బాగా తిందాం.
bye.
నువ్వా? ఏమిటో ఎక్కడున్నావు?
మీరా సార్?
నేనే కనపడ్డానా? అది సరే, మీ ఫ్రెండ్ ఎవరో ప్రమాదంలో ఉన్నాడు, హాస్పిటల్ వెళ్ళాలన్నావు.
అదే సార్, అప్పుల వాళ్ళు ఇల్లు వేలం వేస్తుంటే ఆ ప్రమాదం నుంచి వాడిని రక్షించడానికి వచ్చానమాట. వస్తాను సార్.
ఫ్రెండ్ ప్రమాదానికి ఇల్లు తాకట్టు పెట్టడానికి అప్పుల వాళ్ళకి ఏమిటో సంబంధం?
అదే సార్, వాడే వీడు, వీడే వాడు. అప్పుల బాధ తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తేను హాస్పిటల్లో జాయిన్ చేశాను సార్, అందుకని చూడడానికి వచ్చానమాట. వస్తాను.
అలాంటప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉండాలి కానీ హోటల్ దగ్గర ఉన్నావేటయ్యా?
అదే అదే వాడికి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళ చుట్టాలందరూ చూడడానికి వచ్చారు, వాళ్ళని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చానమాట. వస్తాను సార్.
ఏమిటోనయ్యా నువ్వు చెప్పేది వింటుంటే నాకు అంత తికమగ్గా ఉంది.
నాకు తికమక్కగానే ఉంది సార్. వస్తాను సార్.
సరే, మరి ఎందుకు అతను గండం గచ్చేటే కదా?
ఈ పూట గన్న గడిచినట్టే సార్. వస్తాను సార్.
వెళ్ళు వెళ్ళు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
ఓకే.
Hello uncle.
Hello.
ఏమిటమ్మా లేట్గా వచ్చానా?
నో డాడీ, కరెక్ట్ టైంకి వచ్చారు.
డ్రైవర్ పని.
ఇదేంటి బాబు గారు, పాత పేపర్లు తూకానికి వేసుకునే వాళ్ళ కట్టంతా ముందెట్టుకోకున్నారు?
మరేం లేదురా, నెల రోజుల పాటు నేను దేశంలో లేను కదా. నేను లేనప్పుడు మరి దేశంలో ఏం జరిగిందో తెలుసుకోవాలిగా. మొగుడు కావలెను, మొగుడు కావాలనని ఎవరో పిల్ల పేపర్లో ప్రకటన ఇచ్చిందిరా. మరి బరిదగించే రకంలాగా ఉంది. లేకపోతే మూడు కావాలని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుందా? దీన్ని కాదురా, దీన్ని కన్నా గాడిదున్నాడే వాడికి పెట్టాలి గడ్డి.
గాడిద గుర్రం అనేకండి బాబు.
ఏ తిడితే అవి బాధపడిపోతాయంటావా? నిజమేలే, ఇలాంటి పిల్లని కన్నవాడు వాటికంటే దరిద్రుడై ఉండాలి. ఆడపిల్ల పెళ్లి చేయలేని చవట, దద్దమ్మ, సన్నాసి.
బాబు మీకు దండం పెడతాను, తిట్టకండి తిట్టకండి.
తిట్టడం కాదు, ఈ చీంబోతు వెదవని 10 మంది చేత చీకొట్టించినా తప్పులేదు. ఇంతకీ ఎవరి పిల్ల? సీత ఎంఏ. సీత ఎంఏ కొంపతీసి మనమ్మాయి కాదు కదా?
ఖచ్చితంగా మీ అమ్మాయేనండి. అందుకే కదండి ఆ పిల్ల తండ్రిని నోటికొచ్చినట్టు బూతులు తిట్టొద్దని బతిమాలుకున్నది. ఇప్పుడు మీరే కదా ఆ దరిద్రుడు చండాలుడు. ఇంకోటి ఏంటండి, భలే తమాషాగా ఉంది అదే.
నోర్మయ్, నీకు తమాషాగానే ఉంటుందిరా. అమ్మాయి చేసిన పరువు తక్కువ పనికి నా గుండె మండుకుపోతుంటాను. అమ్మాయి సీత, సీత,
ఏమిటి డాడీ, ఏమైంది?
ఏమైందా? నీ కారణంగా నా పరువు బజార్న పడిందే. ఏమిటే ఈ ముదనష్టం అడ్వర్టైజ్మెంట్? మొగుడు కావాలని ఇంటర్వ్యూ పెట్టావా?
ఇంటర్వ్యూ పెట్టడం అయింది, నాకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకోవడం కూడా అయ్యింది.
ఏమిటి, నీ కాబోయేవాడిని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావా? మీ అమ్మతో పాటు నేను కూడా జాయింట్ గా చచ్చాను అనుకున్నావా?
డాడీ, పెళ్లి పేరుతో పెద్దవాళ్ళకి ట్రబుల్ ఇవ్వడం పాత పద్ధతి, నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవడం కొత్త పద్ధతి. మీరేం వరి అవ్వకండి, మీకు మహారాజు లాంటి అల్లుని తీసుకొస్తాగా. బాయ్.
శివాచలం, ఏమిట్రా ఇది?
కలికాలం అండి, కలికాలం. మీరు ఎక్కువగా ఆవేశపడకండి బాబు, గుండె నొప్పి వస్తుంది.
బ్యూటిఫుల్.
ఏంటి
అదే మీ ఇల్లు.
జోక్ చేయకండి, మీ ఇంటితో కంపేర్ చేస్తే ఇది అవుట్ హౌస్ లా అనిపిస్తుంది.
దాందే ఉంది సీత, మనం హౌసులు చూసి ప్రేమించుకునే వాళ్ళం కాదుగా, హార్ట్లు చూసి ప్రేమించుకునే వాళ్ళం. అదేమిటి, ధనలక్ష్మి ఏజెన్సీస్ ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారిని బోర్డు ఉంది.
ధనలక్ష్మి ఏజెన్సీస్ అనే ఓ చిన్న కంపెనీకి ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారు మా నాన్నగారు కనుక.
సీత, సీత, నాకు అర్జెంటుగా అపాయింట్మెంట్ ఒకటి గుర్తుకొచ్చింది. తాజ్లో తాష్కండ్ నుంచి వచ్చే తారాపూర్ జమీందార్ గారి తమ్ముడిని కలుసుకోవాలి. మళ్ళీ ఎప్పుడైనా వస్తాను.
డార్లింగ్, పెద్దలతో మీకుండే ప్రోగ్రాములు మామూలే, ఫారెన్ పీపుల్ తో కలవడం మీకు అలవాటే. ఇప్పుడు మాత్రం నా కోసం అన్ని ప్రోగ్రాములు క్యాన్సిల్ చేసుకుని నాతో రావాలి, మా నాన్నగారిని కలవాలి.
దాని దేవుని సీత, మరో మంచి రోజు చూసుకుని అప్పుడు వస్తాను.
మీరు మా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడతారో అప్పుడే మంచి రోజు. ఇప్పుడు మీరు వచ్చే తీరాలి, రమ్మంటుంటే.
ప్లీజ్ సీత, ప్లీజ్, నా మాట విను.
కమాన్.
రేపు నా ఓన్ హెలికాప్టర్లో వచ్చి మీ హాల్లో స్ట్రైట్ గా దిగుతాను. మీ ఫాదర్ థ్రిల్ అయిపోతారు. ప్రస్తుతం వస్తాను.
మీకు హెలికాప్టర్లు విమానాలు ఉన్నాయని మా నాన్నగారితో చెప్తాను గానీ ముందు మీరు పదండి. Daddy, daddy.
Yes, coming.
ఏమిటమ్మా సీత?
ఈయన్నే నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసుకున్నాను. Multi millionaire, business magnate mister Ramakrishna. ఏమండి, ఈయనే మా నాన్నగారు.
వీడు నాకు తెలుసమ్మా. ఎరా, నువ్వు మల్టీ మిలియనీర్వా? రాస్కెల్, ప్రపంచమంతా విమానాల్లో తిరిగే బిజినెస్ మ్యాగ్నెటురా.
అబ్బే లేదండి, స్కూటర్ మీద రోడ్లన్నీ తిరిగే మీ కంపెనీ సేల్స్ మెన్ని.
కృష్ణ, ఏమిటి అనేది?
వాడనేది కాదమ్మా, నేను చెప్పేది విను. వీడు మన ఆఫీసులో పనిచేసే బైరాగి వెధవ. అబద్ధాల ఆఫీసులోనే కాక ఆడపిల్లల దగ్గర కూడా చెప్పే పరమ రోగని ఇప్పుడే తెలిసింది. అడ్డమైన కోతలతో నిన్ను మాయ చేసి వల్ల వేసుకున్నాడు. నిప్పుకోడి వెధవ.
మా డాడీ చెప్పేదంతా నిజమా? చెప్పరా, చెప్పు.
చెప్పమంటే కాదమ్మా, ఇలాంటి చొప్పదంటి వెధవని చెప్పుచ్చుకుంటా పర్వాలేదు, కానీ ఇప్పుడు చెప్పు తీయటం కష్టం కనుక చేత్తోనే కొడతాను.
ఏమిటి డాడీ, నా సెలక్షన్ చూసి ఆశ్చర్యపోతున్నావా?
ఇతను నాకు తెలుసమ్మా.
ఏమిటి మీకు తెలుసా? అదేమిటండి, మా డాడీ మీకు తెలుసా నాతో ఎందుకు చెప్పలేదు? ఆయన ఎలా తెలుసు?
తెలుసు. ఎలా తెలుసు? తెలుసు. ఎలా తెలుసు?
ఎన్నోసార్లు ఇతను నేను ఫ్లైట్లో కలిశానమ్మా. ఒకసారి బిజినెస్ పని మీద బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కలిశాను, మరోసారి లండన్ వెళ్తున్నప్పుడు ఫ్లైట్ లో కలిశాను, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ పని మీద ప్యారిస్ వెళ్ళినప్పుడు ఒక పార్టీలో కలిశాను. ఎంతో మందితో కలిసే బిజినెస్ మ్యాగ్నెట్ అమ్మా ఇతను. మరి ఇప్పుడు నేను గుర్తున్నానో లేదో.
గుర్తు లేకపోవడం ఏంటి మిస్టర్ కోటేశ్వరరావు?
అంటే నా పేరు కూడా గుర్తుందన్నమాట.
ఒకసారి ప్యారిస్ పార్టీలో మీరు నా మీద షాంపియన్ ఒలకపోస్తే నా 50,000 రూపాయల నీటైన సూట్ కాస్త పాడైపోయింది. ఒకసారి చికాగోలో అనుకుంటాను, మీరు ఫ్లైట్ మిస్ అయితే నా ఓన్ ఫ్లైట్ లో మీకు లిఫ్ట్ ఇచ్చినట్టుగా గుర్తు. Am I right?
అవునవును, అప్పుడు నాకు లిఫ్ట్ ఇచ్చింది మీ ఫ్లైట్లోనే కదా?
Exactly
Correct correct. అమ్మా, అతను గ్రేట్ జీనియస్. ఫ్లైట్ లో బిజినెస్ వ్యవహారాలు కొందరితో మాట్లాడుతుంటే నాకే మతిపోయేది అనుకో. Really he's a great genius.
Thank God, నాకు పరిచయం చేసే శ్రమ తగ్గింది. డ్రింక్స్ తీసుకొస్తాను, జస్ట్ మినిట్.
అమ్మా, అతను బాదంగిరి తప్ప మరేం తీసుకోడు.
Okay dad.
sir.
అమ్మా ఇస్తానయ్యా.
Okay mister Koteswararao.
ఊరికి నాన్నయ్య,
సార్, నేను అసలే కంగారు పడుతుంటే మీరు మరీ కంగారు పెడుతున్నారు సార్. పరిస్థితి అంతా మీకు అర్థమైపోయింది, నన్ను క్షమించండి సార్.
నువ్వు చేసిన పని నాకు తప్పుగా అనిపించట్లేదయ్యా. అస్సలు పెళ్ళే చేసుకున్నని మంకు పట్టు పట్టు కూర్చున్న మా అమ్మాయిని మొత్తానికి నువ్వు ఒక దారిలో పెట్టావు. నాకదే చాలయ్యా.
అంటే నన్ను మీరు
నా అల్లుడుగా చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నానయ్యా. కాకపోతే కోటు మీద షాంపెయిన్ పోసాను, చొక్కా మీద చికెన్ ముక్క వేశాను, ఇలాంటి కోతలు కొయ్యకయ్యా.
పోనీ నేనే మీ మీద పోసాన్ని రివర్స్ లోకి వస్తాను.
మరీ అంత పెద్ద పెద్ద కోతలు కొయ్యకు, చిన్న చిన్న కోతలు కొయ్యి.
అలాగే అలాగే సార్.
కూర్చో, పైకి వెళ్ళొస్తానే.
ఆహా, అయ్యగారు ఒప్పుకున్నారు, మా బాస్ ఒప్పుకున్నారు. ఏమి నా భాగ్యము.
ఏడు బాబు, మీరు ఎక్కడ ఉన్నారైతే ఆఫీస్కి అగనామం పెట్టేశారా? ఓరి నాయను, ఈ సూట్ ఏటి, పైగా గులాబ్ పువ్వు ఒకటా? ఏటి ఉద్యోగం మానేసి మద్రాస్ వెళ్ళిపోయి హీరోగా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారా?
సింహాచలం, ఏమిటా వాగుడు? ఆయన ఎవరనుకుంటున్నావు?
ఎవరేంటమ్మాయి గారు మన ఆఫీసులో
పనిచేసే కృష్ణమూర్తిలా అనిపించాడంటావు. రాస్కెల్. జాగ్రత్తగా రెండు కళ్ళు పెట్టి చూడు. ఈయనెవరనుకున్నావు? కోటీశ్వరుడు కృష్ణబాబు, నా కాబోయే అల్లుడు. కాస్త పోలికలు కనిపించేసరికి ఆఫీసులో ఉండే ఆ పడుతాయనుకుంటున్నావు ఆయన్ని?
అయ్యో బాబోయ్, తమరు చెప్పేకి తెలిసిందండి, నేనే పొరపాటు పడ్డాను, నన్ను మన్నించండి బాబు.
It's all right. ఎండలో తిరిగి కళ్ళు బయర్లు గమ్మిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టున్నావు. ఇదే ఏ న్యూయార్క్ లోనో డెట్రాయిట్ లోనో అయితే పక్కనున్న వాడి జేబులోంచి పిస్టల్ తీసి డమాలను కాల్చి పారేసి ఉండేవాడిని. బట్ ఇది మా కాబోయే మామగారి ఇల్లు కాబట్టి నిన్ను క్షమించి వదిలేస్తున్నాను.
చాలా సంతోషం బాబు, చాలా సంతోషం. అయినా నేను యాదవన కాకపోతే మా ఆఫీసులో పనిచేసే ఆ కిట్నగాడికి మీకు పోలిగేడి చెప్పండి. తమరు బాగా మగ్గిన బంగిని పెళ్లి మామిడి పండులా ఉన్నారు, అది కాల్చిన వంకాయలా ఉంటాడండి.
ఇప్పుడు తెలుసుకున్నాడు, మీరేమనుకోవద్దు.
నువ్వు చేసే న్యూసెన్స్ చాలు గానీ ఇక్కడి నుంచి వెళ్ళు. తీసుకోండి.
Thank you. తాజ్లో నా ప్రోగ్రామ్ మిస్ అయిపోతుంది. వస్తాను సీత, బాయ్ అంకుల్.
బాయ్.
What daddy, ఏమంటారు?
నాకు అన్ని విధాలా నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకున్నావమ్మా, చాలా సంతోషం.
ఎందుకలా నాతో ఫైల్ ఇచ్చావుగా, వెళ్ళు.
వెళ్ళిపోమంటారా?
వెళ్ళకపోతే ఉద్యోగం నుంచి తీసి బయట పంపిస్తారు.
ఏంటండి బాబు, ఈ మధ్యన మోహిని పిశాచం పట్టిన వాళ్ళ మహా హుషారుగా ఉంటున్నారు, ఏడు సంగతి?
సంగతి ఏదైనా సింహాచలం, పిశాచం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను అంటాం ఏమి బాగోలేదు.
మరేం లేదు బాబు, ఆ మధ్యన పిశాచం పట్టిన మా బావమరిది మేనల్లుడు ఒకడు 3 రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి 4వ రోజున నడి రోడ్డు మీదే ఢమాల్ నెత్తురు కక్కుకుని పోయాడు బాబు. అందుకని. అరే అమ్మాయి గారు వచ్చారే.
My God, Sita ఎక్కడికి వస్తుందా?
Good morning madam.
Good morning అమ్మాయి గారు.
Good morning madam.
Good morning. Good morning.
Good morning madam.
Good morning.
అమ్మో, సీత చూసిందంటే డేంజర్. బాత్రూమే బెటర్.
డాడీ.
ఏమిటమ్మా సీత, ఎలా వచ్చావేంటి?
అదే డాడీ, ఆ కృష్ణ గారితో మాట్లాడి పెళ్లికి ముహూర్తం పెట్టించాలి. కావాలంటే ఆయనతో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మాట్లాడేద్దాం.
వాళ్ళింటికి మనం వెళ్ళడం పద్ధతి కాదమ్మా. నిన్ను చూసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు మన ఇంటికి రావడమే మర్యాద.
మర్యాదలేమిటో మంచి చెడ్డలేమిటో నువ్వు చూసుకో. త్వరగా పెళ్లి విషయం సెటిల్ కాకపోతే ఆయన ఈ దేశం ఆ దేశం అని వెళుతూ నా సంగతే మర్చిపోవచ్చు. ఆ అన్నట్టు నా ఫ్రెండ్ ఇంట్లో ఇవాళ పార్టీ ఉంది, నేను వెళ్ళొస్తాను. బాయ్.
బాయ్.
ఏమయ్యా, అక్కడ కృష్ణబాబు ఉంటే ఒకసారి ఇక్కడ పంపించు.
పంపించడం ఎందుకు సార్, నేనే వచ్చేసాను.
ఏమయ్యా, అమ్మాయి హాల్లోంచి వచ్చేటప్పుడు నేను చూడరుగా.
కొంచెం ఆలస్యం అయితే చూసేదే సార్. ముందు బల్ల కింద దాక్కున్నాను, ఆ తర్వాత బాత్రూమ్కి ట్రాన్స్ఫర్ అయిపోయాను సార్.
శుభం.
శుభం కాదు సార్, ఇంకా ఈ దాగుడు మొత్తం నా వల్ల కాదు. సీతతో నిజం చెప్పేస్తాను సార్.
నాన్ సెన్స్. ఇప్పుడు నువ్వు నిజం చెప్పావంటే సీత తక్షణం తుపాకీ పట్టుకుని నిన్ను షూట్ చేయగలదు.
మరి ఎలాగ సార్? పోనీ నేను ఏదైనా దొంగతనం చేసి జైలుకు వెళ్తూ నిజం చెప్పేస్తాను, అప్పుడు నన్ను షూట్ చేయదు, ఎందుకంటే నా చుట్టూ పోలీసులు ఉంటారు కాబట్టి.
ఫుల్లాగా మాట్లాడకయ్యా. సీతకు నిజం చెప్పకుండానే నీ పెళ్లి జరిగిపోద్ది.
అప్పుడు పెళ్లి కొడుకు గెటప్లో నన్ను షూట్ చేసి పారేస్తుంది. పల్లకి ఎక్కువ ఊరేగాల్సిన పాడెక్కు ఊరేగుతాను.
చూడు కృష్ణ, ఏ ఆడపిల్ల తన తాలిబొట్టు తను తెప్పుకోదు, తన పసుపు కుంకుమలు తను చెరుపుకోదు. పైగా జరిగిందంతా నీ మంచిగానే నేను చెప్తాను.
మీకేం సార్, మీరు అలాగే చెప్తారు. రేపు
ఆ తర్వాత ముందు మీ వాళ్ళని ఒకసారి మా ఇంటికి తీసుకురా. పైగా మా స్టేటస్కి తగ్గట్టుగా నడుచుకోమని చెప్పు.
అలాగే సార్, అలాగే. కానీ నాకేదైనా కష్టం వస్తే మీరే కాపాడాలి.
ఇద్దరం కలిసి బయటిపోతామయ్యా, సరేనా?
మీ అందరూ కోరసులు అలా ఆశ్చర్యపోకండి, నేను చెప్పింది నిజమే. మా బాస్ కోటేశ్వరరావు గారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయబోతున్నారు. అమ్మాయిని చూడడానికి మనం అందరం అక్కడికి వెళ్ళబోతున్నాం.
ఎంత శుభవార్త చెప్పావురా. హిందుస్థానీ మాల్కౌన్స్ కర్ణాటక మలై మారుతరాగం కలిపినంత ఆనందంగా ఉందిరా నాకు.
మన కృష్ణ అదృష్టవంతుడని నాకు ఎప్పుడో తెలుసండి.
అబ్బా, అదృష్టం గురించి తర్వాత మాట్లాడదాం, ముందు బయలుదేరండి నాన్న.
రేయ్, ఎక్కడికి రా అలా బొచ్చు పీకిన కోళ్ళలాగా రెచ్చిపోయి పరిగెడుతున్నావు? ముందు నేను చెప్పేది వినండి. పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి.
నేను చేస్తాను రా.
ఏంటి చుట్టతోడా? ఛీ! ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికీ కొత్త బట్టలు తెచ్చాను. నానా, ఈ సిల్క్ బట్టలు నీకు.
నేను చెప్పలేదే, వీడికి పితృభక్తి ఎక్కువ. ఒరేయ్, నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళంపల్లి బాలమురళీకృష్ణలా ఉంటాను రా.
శబాష్. ఒరే బాబ్జీ, ఈ బట్టలు నీకు.
ఆహా, ఈ బట్టలు వేసుకుంటే దొంగ మొగుళ్ళు మా బాస్ చిరంజీవిలా ఉంటాను.
ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే, ఎందుకంటే అద్దెకి తెచ్చాను.
ఒరేయ్, సాయంకాలం అలా క్లబ్ దాకా వెళ్ళడానికి నాకు ఛాన్స్ ఎవరా?
ఎందుకు? వాటిని ప్యాకెట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం పెట్టుకు రావడానికే? అదేం కుదరదు.
పితృద్రోహి.
సర్లే అమ్మా, ఈ పట్టుచీర మాత్రం నీకు కొని తెచ్చాను.
మా నాయనే నా బంగారు తండ్రివిరా.
అబ్బాయి, మరి నన్ను రెడీ అయిపోమంటావా?
అలాగే, కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఖరీదైన బట్టలు వేసుకుని అక్కడ లేకి బుద్ధులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు.